ఎటు చూసినా టపాకాయలు అమ్మకాలు జోరు. మనం చూస్తున్నాం బేతంచెర్ల పట్టణంలో దీపావళి పండుగను పురస్కరించుకొని మొత్తం మీద ఎనిమిది స్టాల్స్ అయితే ఏర్పాటు చేశారు. స్థానిక పోలీస్ స్టేషన్ క్వార్టర్స్ ఆవరణంలో ప్రతి సంవత్సరం నిర్వహించే విధంగానే ఈ సంవత్సరం కూడా ఇక్కడ టపాకాయల అమ్మకాల యొక్క స్టాల్స్ అయితే ఏర్పాటు చేశారు. ఎటు చూసినా ప్రజల రద్దీ స్పష్టంగా కనిపిస్తుంది. ప్రతి దుకాణం వద్ద ప్రజలు కిక్కరీసి తమకు కావలసిన టపాకాయలను అయితే కొనుగోలు చేస్తున్నారు. కౌంటర్ నాలుగు, కౌంటర్ ఐదు, ఈ విధంగా దాదాపుగా ఎనిమిది కౌంటర్లు ఎనిమిది కౌంటర్లను అయితే ఏర్పాటు చేశారు. ప్రతి కౌంటర్ దగ్గర ఈరోజే దీపావళి పండుగ కావడంతో చిన్నలు పెద్దలు తమకు కావాల్సిన టపాకాయలను కొనుగోలు చేస్తున్నారు. ఏ దుకాణం వద్ద కూడా టపాకాయలు అయితే రద్దీ స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ టపాకాయలను కొనుగోలు చేయడానికి రన్ ఎటు చూసినా స్టాల్స్ వద్ద అయితే ప్రజల రద్దీ స్పష్టంగా కనిపిస్తుంది. బేతంచెర్ల పట్టణంలో అధికంగా రద్దీ, టపాకాయలు కొనుగోలు చేయడానికి ప్రజలు అధిక సంఖ్యలో అయితే తరలి వస్తున్నారు. చిన్నవి పెద్దవి తేడా లేకుండా
అరవై రూపాయల అది సర్లే బిల్లు నీ తర్వాత తీసుకుంటాను. అది యాభై.
ప్రతి దుకాణం వద్ద టపాకాయల రద్దీ, ప్రజల రద్దీ అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
ఇలా తెరిచి చూపిస్తున్నారు. గోర్లగుడ్డలో పేలుస్తే బేతంచెర్ల వరకు వినిపిస్తాయి.
ఎవరేం తెచ్చుకునేరు.
బేతంచెర్ల పట్టణంలో ఏర్పాటు చేసిన టపాకాయల దుకాణాల వద్ద ప్రజల స్పష్టమైన రద్దీ అయితే కనిపిస్తుంది. ఎటు చూసినా ఏర్పాటు చేసిన టపాకాయలను కొనుగోలు చేయడానికి చిన్నలు పెద్దలు తేడా లేకుండా దీపావళి పండుగను పురస్కరించుకొని చెప్పు.
హ్యాపీ దీపావళి, హ్యాపీ దీపావళి అందరికి. హ్యాపీ దీపావళి హ్యాపీ దీపావళి ఫ్రెండ్స్. మన బేతంచర్ల సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాబట్టి బేతంచెర్ల పట్టణంలో ఏర్పాటు చేసిన టపాకాయల దుకాణాల వద్ద అయితే స్పష్టమైన రద్దీ అయితే కనిపిస్తుంది. చిన్నలు పెద్దలు తేడా లేకుండా తమకు కావాల్సిన టపాకాయలను అయితే కొనుగోలు చేస్తున్నారు. బేతంచెర్ల పట్టణంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ మనం చూస్తున్నాము. ప్రతి స్టాల్స్ వద్ద ప్రజల స్పష్టమైన రద్దీ అయితే కనిపిస్తూ ఉంది. ఏమో దండిగా దండిగా తీసుకున్నాడు ఇక్కడ. ఏమేమి తీసుకున్నావు ఒకసారి చెప్పు.
ప్రతి టపాకాయలు అమ్ముతున్న స్టాల్స్ వద్ద అయితే అధికమైన రద్దీ అయితే కనిపిస్తూ ఉంది.
హ్యాపీ దివాళీ వాళ్ళు బేతంచెర్ల ఫ్రెండ్స్ వాళ్ళు సినిమా तो बोलो कि स्पीच आता था ऑलरेडी तो बोल హ్యాపీ దీపావళి ఆల్ బేతంచెర్ల ఫ్రెండ్స్.
ఇక్కడికి వచ్చిన చిన్నలు పెద్దలు అందరూ టపాకాయలను అయితే కొనుగోలు చేస్తున్నారు. అదేవిధంగా చిన్నారులు బేతంచెర్ల ప్రజలకు హ్యాపీ దీపావళి అనే విశేషం అయితే తెలియజేస్తున్నారు.
నో నిరంజన అన్న, బాంబులు ఇస్తే పిల్లలు కొద్దిగా నా నేను మునిగి.
ప్రతి స్టాల్స్ వద్ద అయితే స్పష్టమైన ప్రజల రద్దీ అయితే కనిపిస్తుంది. చిన్నలు పెద్దలు తేడా లేకుండా వారికి కావాల్సిన టపాసులను అయితే కొనుగోలు చేస్తున్నారు. టపాసులు ఎక్కడా కనిపించడం లేదు, కానీ ప్రజలే నిండిపోయి ఉన్నారు. బేతంచెర్ల పట్టణంలో ఎటు చూసినా టపాసుల కొనుగోలు సందడే సందడి కనిపిస్తుంది.
ఏర్పాటు చేసిన ఎనిమిది స్టాల్స్ వద్ద కూడా స్పష్టమైన ప్రజల తాకిడి, కొనుగోలు టపాసులను అయితే కొనుగోలు చేస్తున్నారు. చిన్నలు పెద్దలు తేడా లేకుండా వారి పిల్లలను పిలుచుకొని వచ్చి వారికి కావాల్సిన టపాసులను అయితే కొనుగోలు చేస్తున్నారు. ఇక్కడ ఎలాంటి ప్రమాదాలు, ఎలాంటి ఇబ్బందుల ఘటనలు తలెత్తకుండా సిఐ వెంకటేశ్వరరావు ఆదేశాలతో పోలీస్ సిబ్బంది సైతం విధులను నిర్వహిస్తున్నారు. తీసుకున్నావా టపాసులు? ఏమేమి తీసుకున్నావు? ఇది చూపి.
చూపి.
ఓకే.
పెట్టు, దాన్ని పెట్టు.
బేతంచెర్ల పట్టణంలో దీపావళి శోభ, మరి ముఖ్యంగా టపాసుల అమ్మకాలు జోరైతే మొదలైందని చెప్పుకోవచ్చు. చిన్నలు పెద్దలు తేడా లేకుండా అందరూ దీపావళి అనన్నా
దీపావళి బేతంచెర్ల ప్రజలకు అందరికీ హ్యాపీ దీపావళి.
మనకు వచ్చిన ఇక్కడ మనకు తెలిసిన వారందరూ బేతంచెర్ల పట్టణంతో పాటుగా మండల ప్రజలకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నారు. అదేవిధంగా బేతంచెర్ల పట్టణంలో పుట్టకూటి కోసం పనిచేయడానికి వచ్చిన కార్మికులు సైతం దీపావళి పండుగను సంతోషంగా జరుపుకోవాలని మనమును కోరుకుందాం. వారును ఇక్కడికి వచ్చి వారికి కావాల్సిన క్రాకర్స్ ఏవైతే టపాకాయలు ఉన్నాయో వాటిని కొనుగోలు చేస్తున్నారు. ఏర్పాటు ఏర్పాటు చేసిన ఎనిమిది స్టాల్స్ వద్ద చిన్నారుల సందడి అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. తల్లిదండ్రులతో వచ్చారంటే తమకు కావాల్సిన టపాసులను ఖచ్చితంగా కొనిపిస్తారని ఉత్సాహంతో చిన్నపిల్లలు అయితే ఇక్కడ మనకి కనిపిస్తున్నారు. బేతంచెర్ల పట్టణ వ్యాప్తంగా దీపావళి పండుగ వేడుకలు అయితే మొదలయ్యాయని చెప్పుకోవచ్చు. చిన్నారులు పెద్దలు తమకు కావాల్సిన టపాకాయలను కొనుగోలు చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. మరి ముఖ్యంగా ప్రతి సంవత్సరం విధంగానే ఈ సంవత్సరం కూడా పోలీస్ క్వార్టర్స్లో ఎనిమిది దుకాణాలను అయితే ఏర్పాటు చేశారు. ఎనిమిది కౌంటర్స్ వద్ద ప్రజలైతే కిక్కరీసి కనిపిస్తున్నారు. తమకు కావాల్సిన టపాకాయలను కొనుగోలు చేస్తూ సందడి వాతావరణం అయితే నెలకొని ఉంది.
టపాకాయ టపాకాయల రేట్లు ఏ విధంగా ఉన్నాయో కామెంట్లో తెలపండి. ఈ సంవత్సరం తగ్గాయా? ఇక్కడ మనోడు పాపం ఏడుస్తున్నాడు అని కావాల్సిన టపాకాయలు వాళ్ళ ఇంటి వారు కొను కొనిచ్చినట్టుగా లేరు, వెళ్ళిపోతున్నాడు.
నాన్నే అన్న ఫోన్ చేస్తావు రెండు. నేను మీ నాన్న తీసుకొచ్చా లేదా?
బేతంచెర్ల పట్టణంలో దీపావళి పండుగ సందర్భంగా.
మమ్మల్ని.